హాయ్ అండి, welcome back to Dutisri Vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు వ్లాగ్లో మనం ఇడ్లీకి ఒక స్పెషల్ చట్నీని చేసుకోబోతున్నాం. అదేదో కాదండి, లింగయ్య చట్నీ చాలా ఫేమస్ కదా. ఈ లింగయ్య చట్నీని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్దామా ఇంకా వీడియోలోకి? నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి వీడియో స్టార్ట్ చేయండి.
ఫస్ట్ మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని అది హీట్ అయిన తర్వాత పల్లీలు ఉన్నాయి కదా, శనగిత్తనాల్ని ఫ్రై చేసుకోవాలి. గింజలు 50% ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి యాడ్ చేసుకొని పూర్తిగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, కారాన్ని కూడా యాడ్ చేసి బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనం చింతపండు నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలండి. ఆ చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసేసి కలిపేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలి.
చల్లారిపోయింది. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇది రెగ్యులర్ పేస్ట్ కన్నా కూడా కొంచెం జారుడుగానే ఉంటుంది. ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇంత మెత్తగా వేసుకోవాలండి చట్నీ. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది కదా, తాలింపు పెట్టుకుందాము. రెగ్యులర్గా మనం వేసుకునే తాలింపులా కాకుండా దీనికి కొంచెం స్పెషల్గా ఉంటుంది, తయారు చేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు గరిటెని స్టవ్ మీద పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని హీట్ అయిన తర్వాత పోపు వేసుకోవాలి. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు ఆవాలు అవి చిట్టపట్లాడిన తర్వాత జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, ఇంకా మినపగుళ్ళు, ఇవి మనం రెగ్యులర్గా వేసుకునే వాటికన్నా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి చట్నీకి. ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు చల్లారిపోయింది కదా, ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని బరకగా పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా పౌడర్ చేసుకోకూడదండి, లైట్గా బరక ఉండేలాగా మనం పేస్ట్ చేసేసుకోవాలి. కనిపిస్తుంది కదా, ఇంత బరకగా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం చట్నీలో కలిపేసుకుందాం. బాగా కలిసేలాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి మొత్తం. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఫేమస్ లింగయ్య చట్నీ రెడీ అయిపోయింది. వేడి వేడి ఇడ్లీలో ఈ లింగయ్య చట్నీ వేసుకొని టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతేకాదండి, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈ వీడియోకి ఇంతేనండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు, బాయ్.